జనసేన పోటీ చేయబోతున్న స్థానాలు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు అయితే మూడు లోక్సభ స్థానాలు, అంటే ఎమ్మెల్యే ఎంపీ ఇరవై నాలుగు ప్లస్ మూడు అంటే ఇరవై ఏడు. వాటిలో పదిహేడు అసెంబ్లీ స్థానాలకి ఎక్కడెక్కడ పోటీ చేయబోతుందనే దానికి మనకి ఒక డేటా బయటకు వచ్చింది. ఆ డేటా ఏంటంటే పలాస, నెల్లిమర్ల, పలాసకైతే ఇంకా క్యాండిడేట్ డిక్లేర్ చేయలేదు. ఇకపోతే నెల్లిమర్లకి లోకం నాగమాధవి, ఈమె బ్రాహ్మణ్ కమ్యూనిటీకి సంబంధించిన ఒక మహిళ. అయితే చాలామంది బ్రాహ్మణ సంఘాల వాళ్ళు ఈమె యొక్క దీనికి పిలుపునిస్తున్నారు, ఇది గెలుపునకు. దీంతో ఇప్పుడు జనసేన బ్రాహ్మణికి కూడా ఒకళ్ళకి ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే మీకు టీడీపీ ఒక్క బ్రాహ్మణికి కూడా ఇలా, దీంతో ఒక బ్రాహ్మణికి వీళ్ళు ఇచ్చినట్టు, అంటే టీడీపీ ఒక రాజేష్ మహాసేన, ఇంకొకడు కొలికపూడి శ్రీనివాసరావు, ఇలాంటి యూట్యూబ్ ద్వారా ప్రసిద్ధులైన వాళ్ళకైనా ఇచ్చిందేమో కానీ టీటీ టీడీపీ బ్రాహ్మణ్ కమ్యూనిటీకి ఒకటి కూడా ఇలా. సరే, అది వేరు ఇది వేరు సెక్షన్ అనొచ్చేమో కానీ మేము చూసిన ఆ లిస్టులో బ్రాహ్మణ్కి ఒక్కళ్ళు కూడా ఇలా. ఇకపోతే యలమంచిలి సుందరపు విజయ్ కుమారు, పెందుర్తి లేదా చోడవరం పంచకర్ల రమేష్. పంచకర్ల రమేష్ విషయానికి వస్తే పంచకర్లకి ఆ ప్రాంతంలో, పెందుర్తి ఆ ప్రాంతంలో మీకు అంతెందుకు విశాఖపట్నం రూరల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే పంచకర్ల రమేష్ పేరు చాలా గట్టిగా బలంగా వినిపిస్తుంది. అతను బలమైన నాయకుడు ఆ ప్రాంతంలో. వాళ్ళు వైసీపీ అభిమానులు అయి ఉన్నా కానీ పంచకర్ల రమేష్ గురించి మాట్లాడతారు, అతనైతే చాలా బాగుంటాడు సార్, చాలా బాగా వర్క్ చేస్తాడు అని పేరుంది అతనికి. ఇకపోతే భీమిలి వంశీకృష్ణ యాదవ్ ఈ మధ్యకాలంలో వైసీపీ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిన ఒకనొక ఎమ్మెల్సీ ఇతను. మరి ఇతను భీమిలి అనేది టైట్ సీట్ అది, ఒక పక్క గంటా కూడా గతంలో ప్రాతినిధ్యం వహించిన ఒకనొక సీటు. భీమిలిలోనే సిద్ధం సభ పెట్టారు. అంటే భీమిలి విశాఖకి దగ్గరలో ఉండే, అంటే నియరెస్ట్ వన్గా ఉండే నియోజకవర్గం కావడంతో దానికి రాజధాని హోదాగా కలిగిన ఒకనొక ఇదనమాట అది. అయిపోతే కాకినాడ రూరల్ పంతం నానాజీ కూడా స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది అక్కడ అటువైపు. ఇకపోతే రా రాజానగరం బత్తుల బలరామకృష్ణ కూడా పెద్ద లీడరే. ఇప్పటికే ఆయన అసలు ఈ సీటింగు ఇవన్నీ ప్రకటించక ముందుగానే అతను ప్రచారం మొదలుపెట్టి క్యాంపెయిన్ ఐడియాస్ వర్కౌట్ చేసే కండిషన్లో ఉన్నాడు. లేకపోతే నిడదవోలు kandula durgesh, ఇది ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ ఉంది.
రాజమండ్రి రూరల్కి కందుల దుర్గేష్ని ఫస్ట్ అనుకున్నారు. తర్వాత ఏమైందంటే pawan kalyan కూడా మీరు బుచ్చయ్య చౌదరి గారితో అసైన్డ్ అయ్యి కొంత అటువైపు వర్క్ చేసుకోండి అని సూచనలు సలహాలు చేశారు మాకు అని చెప్పి అన్నారు. కానీ రాజమండ్రి రూరల్ అనేది నా జన్మ హక్కు. మేము ఇరవై మూడు మందిని గెలిచాము అంత పెద్ద ఫ్లోలో. ఆ దీనిలో ఆ గాలివాటంలో గెలిచిన వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సిట్టింగ్ అలాగే యాజ్ it ఈజ్గా ఇవ్వాలి. నేను ఒకరిని గద్దె రామ్మోహన్, ఈ విధంగా ఇంకొకరు పాలకొల్లు రామానాయుడు, ఇలాంటి వాళ్ళం మేము చాలామంది ఒక ఇరవై మూడు మందిని. అలాంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఇవ్వాలని ఇతను మంకుపట్టు పట్టినట్టుగా మాట్లాడడం, ఆయన పక్క సీట్లోనే సీట్ చేంజ్ అయింది. భార్య ఆదిరెడ్డి భవానీకి రావాల్సిన సీటు ఆదిరెడ్డి వాసుకు వచ్చింది. అంటే పక్క సీట్లోనే గ్యారెంటీ లేదు. ఇప్పటికీ రాజమండ్రి రూరల్లో కందుల దుర్గేష్కి ఇస్తారా లేకపోతే ఆయన నిజంగానే నిడదవోలుకి వెళ్తాడా అనే దాని మీద కొంత ప్రాబ్లం ఉంది. ఈయన మీద నిన్న మార్గాని భరత్, ఇప్పుడు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న భరత్, ఒకవేళ ఆయన కోరుకున్న సీటు కానీ రాకుంటే మీరు ఆయన పార్టీలో వస్తే ఆహ్వానిస్తారా అని ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి తప్పకుండా దుర్గేష్ చాలా మంచి లీడరు, ఆయన పాపం రైట్ పర్సన్ రాంగ్ ప్లేస్లో ఉన్నాడని కొంత ఆయన మీద సానుభూతి చూపించాడు ఎంపీ ప్రెసిడెంట్ రాజమండ్రి సిటీ అర్బన్కి ఎమ్మెల్యేగా చేస్తున్న మార్గాని భరత్. ఇకపోతే రామచంద్రపురం ఇంతవరకు ప్రజెంట్ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఏమో ఎవరు, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఆయనేమో ఇప్పుడు రాజమండ్రి రూరల్కి ట్రాన్స్ఫర్ అయ్యాడు. తాను చేసిన పనులన్నీ రామచంద్రపురం, ఇప్పుడు అది జనసేనకి అటువైపు ప్రత్యర్థికి ఇచ్చారు, ప్రత్యర్థి పార్టీ ఆయనకి ఇప్పుడు జనసేన. ఆయనేమో రాజమండ్రి రూరల్కి షిఫ్ట్ చేశారు. ఆయన రాజమండ్రి రూరల్కి తానేం చేసుకున్నాడో చెప్పుకోలేడు. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఈయన అలాంటి కండిషనే, బుచ్చయ్య చౌదరిది అలాంటి కండిషనే. ఇక దుర్గేష్ వచ్చినా కూడా అదే పరిస్థితి ఒకవేళ అక్కడికి వస్తే. అంటే వాళ్ళు అక్కడ ఏం చేయలే, రాజమండ్రి రూరల్కి అధికారంలో లేదని చెప్పేసి బుచ్చయ్య చౌదరి ఏం చేయలే, దుర్గేషు నేను ఇప్పుడే వచ్చాను నాకేం తెలుసు అంటాడు. లేకపోతే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ కూడా పరిస్థితి అంతే. ఆయన బీసీ మంత్రి, మంత్రిగా ఏదన్నా అటువైపు ఏదన్నా ఒకటి రెండు పనులు చేసి పెట్టుంటే వాటి గురించి చెప్పుకోవాల్సిందే. సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా కాబట్టి ఆయన ఏమన్నా ఉంటే అది చెప్పుకోవాల్సింది, అంతకు మించి ఏమీ లేదు అక్కడ. ఇకపోతే రాజోలు రాపాక వరప్రసాద్ ఇప్పుడు ఆయన దీనిలో ఉన్నాడు, ఎక్కడ అధికార పార్టీలో, జనసేన నుంచి గెలిచినా కానీ అధికార పార్టీలో ఉన్నాడు. ఇక మిగిలింది నర్సాపూర్ బొమ్మిడి నాయకరు, మధ్యలో భీమవరం pawan kalyan, గాజువాక మరి అది ఇంకా బయటపడలా. భీమవరం నుంచి ఆయన పోటీ చేసి ఎలా గెలుస్తాడు ఏందనే దాని మీద ఒక తర్జన భర్జన ఉంది. ఆ తర్వాత భీమవరంలో ఉన్న కమ్యూనిటీ పరంగా చూస్తే కాపు వర్సెస్ క్షత్రియ, వాళ్ళ మధ్య పోరాటంలో కాపుల్ని ఎవరు నమ్ముతారండి అని మన దగ్గర ఒక బయట కూడా ఉంది.
అస్సలు గెలిచే అవకాశమే లేదు అనేది క్షత్రియ వర్గాల నుంచి, కమ్మ వర్గాల నుంచి ఉన్న కామెంటు. కాకపోతే టీడీపీ పోతే జనసేన అంటే కమ్మ కాపు ఓటు బ్యాంక్ కలిసి కన్వర్ట్ అయ్యి, ఓటు కన్వర్ట్ అయ్యి పవన్ కళ్యాణ్కి ఈసారి పడాల్సి ఉంది. ఇదే భీమిలి నుంచి తాను ఎప్పుడో గెలిచానని, అదేదో క్రాస్ ఓటింగు, దొంగ ఓట్లు వాటి ప్రకారం నేను ఓడిపోయి ఉంటానేమో అనేది ఒక కామెంట్. ఎవరిది? పవన్ కళ్యాణ్ది. ఇక నర్సాపూర్ బొమ్మిడి నాయకర్, తాడేపల్లిగూడెం బోలిశెట్టి శ్రీనివాసు, విజయవాడ వెస్ట్ పోతిన మహేష్కి స్కోప్ ఉంది అని అంటారు అక్కడ గ్రౌండ్లో. అతనికి కూడా ఒక కొంత పట్టున్న మనిషి ఆ ప్రాంతంలో, కాపు ఓటు బ్యాంక్ ఎక్కువ కాబట్టి అతను ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఒక గట్టి కామెంట్. మిస్ అయితే ఇక్కడ ఇక తెనాలి నాదెండ్ల మనోహరు, నాదెండ్ల మనోహర్ మీద పెద్ద దండయాత్రలు జరుగుతున్నాయి. తెనాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఆలపాటి రాజాగా పేరున్న రాజేంద్ర ప్రసాద్కి ఇస్తారనుకున్న సీటు కాస్త నాదెండ్ల మనోహర్కి ఇస్తే, నాదెండ్ల మనోహర్ మీద పక్కన పెడితే మాకే ఇక్కడ భవిష్యత్తు లేదు, ఇంకా ప్రజలకి బాబు ఏం భవిష్యత్తును చూపిస్తాడు అని చెప్పి వాళ్ళ అమ్మాయో ఎవరో మొత్తానికి ఇంత ఎత్తున ఎగిరిపడింది. ఒక సమయంలో ఆమె ఏమంటుందంటే, ఇంకా రెండు నెలలు నెలలు రా మీ అంత చూస్తామని చెప్పి వైసీపీ వాళ్ళకి సవాళ్ళు ఇసిరిన ఆమె ఈ రోజున మా బొక్క మాకే భవిష్యత్తు లేదు, మేము పోయి ఇంకేమి బాబు ఇంకెవరికి భవిష్యత్తు చూపిస్తాడు అని రివర్స్ అయింది ఆమె. అంటే ఆలపాటి వర్గీయుల యొక్క ఓటు బ్యాంక్ మొత్తం ఎగిరిపోయింది. కానీ chandrababu ఏమంటాడంటే, నాదెండ్ల కూడా మనోడే, నేను నీకు వేరే ప్రయారిటీ ఇస్తాను, నువ్వు సైలెంట్గా ఉండని రాజేంద్ర సార్ని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా. అవి వర్కౌట్ అవుతున్నట్లేదు, చాలా తీవ్ర వ్యతిరేకత ఉంది. ఒక పక్క కమ్మ ఓటు బ్యాంక్ ఎగిరిపోద్ది, ఇంకో పక్క కాపులు ఆల్రెడీ నాదెండ్ల నిర్వాహకం వల్లే ఇన్ని తక్కువ సీట్లు వచ్చాయి అన్న ఒకనొక కసిక్రోధంతో మనోహర్ మీద రగిలిపోతున్నారు. మరో పక్క చూస్తే వైసీపీ అక్కడ స్ట్రాంగ్గా ఉంది. వీటన్నిటి మధ్య nadendla manohar ఓడిపోతే మరీ ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఇక మిగిలింది దర్శి గరికపాటి వెంకట్. మామూలుగా అయితే ప్రకాశం జిల్లాలో కొన్ని సీట్లలో జనసేన గట్టి పట్టే ఉందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు జనసేన ఈ పదిహేడింట కనీసం ఏవేవి గట్టిగా ఉన్నాయి? భీమ్ భీమిలి ఉందా? కష్టం. పిఠాపురం కొద్దిగా అవకాశం ఉండొచ్చు. కాకినాడ రూరల్ కొంత, రాజానగరం మరి రాజా మీద, జక్కంపూడి రాజా మీద గెలవగలడా? నిడదవోలు kandula durgesh ఛాన్స్ ఉంది. రాజోలు కొద్దిగా అవకాశం ఉంది. పోయినసారి గాలిలో గెలిచిన సీటు అది జనసేన, ఒకే ఒక సీటు. భీమవరం పవన్ కళ్యాణ్ ఇందాక మాట్లాడుకున్నాం. లేకపోతే నర్సాపూర్, తాడేపల్లి, విజయవాడ వెస్ట్ కొద్దిగా స్కోప్ ఉంది. తెనాలి పోద్దని మనం ఇందే అనుకున్నాం. అంటే గట్టిగా రెండు మూడు సీట్లు కూడా తగలట్లే పదిహేడు ఇట్లా. మరి చూడాలి.